నమామి భవనీతోహం. ఓం అహం వృద్ధేభిర్వసువిశ్చరామ్యమాదిత్యేర్వృతవిష్టదేవైః అహం మిత్రావరుణ్వష్టారమూలభూషణం భగం అగంధదామి ద్రవిణం వైశ్వరే దుర్ప్రావ్యే యజమానాయ తున్వరే ఆత్మాంతరంగే
పైకా ఈ పైకా ఇక్కడికే.
ఆడబెట్టు రాజమ్మ, ఇప్పుడు కాదు, చాలాసేపు అవుతుంది.
దుర్గాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణా తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతి
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం
లోకే దేవదుష్టాముదారా తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీ
అధిజాతో వనస్పతిస్తవ వృక్షోऽथ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా ఉపైతు మాం దేవ సఖ
బిల్వః తపసానుదంతో మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీ దేవసఖ దదాతు మే
క్షుత్పిపాసామలాం
జ్యేష్ఠ
జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్నుద మే గృహాన్ గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం మక్వయే శ్రియం శ్రీర్మే భజతు.
సర్వభూతానాం శ్రీర్మే భజతో రూపమన్యస్తమయి శ్రీ శ్రియతాం యశః
కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం ఆపస్రజ గృహే.
భూతా సంభవకర్ధమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని సదగృహే నిజదేవే మాతరం శ్రియం వాసయ మే కులే ఆద్ర
సోమంధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని హర్యన్న లోభో నాశుభావతిః భవంతి కృతపుణ్యభావతి దివో అభ్రస్.
సోమిని ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీమీశానా సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్ర సూర్యాగ్నిసర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయో సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణో
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణో
అమంతవోపాంతవక్షయంతే స్రోతే స్రోత సద్దివంతే వదామి
అహమేవ స్వయమిద
పరిమితం వదామి దుష్టమో దేవేభిర్యం
దేవే విరుతమాలోషేభిः
కామయేతంతభక్రం కృణోమిదం బ్రహ్మాణం కృణోమ్యామిద్యా వా పృథివీ ఆవివేశ
అహం సువే పితరమస్యన్మూర్ధన్మమ యోనిరప్స్వ
పితస్తే భువనాని విశ్వతాముంద్యాం వర్ష్మణా విస్పృశామి వా పర ఏనా పృథివీ తావతి మహిళా సంబభూవ
భూమిర్భూమ్నాద్యౌర్వరిణాంతరిక్షం మహిత్వా
అపర్తమన్నాద్యాయాదలే
ఆజంగో పృష్ణిరక్రమీదసరన్మాతరం పునః
పితరంచ బృహత్యస్త బృహద్యభిः
అస్య ప్రాణాదపానత్యంతశ్చరతి రోచనా యత్వా కృత్తః పరోవపమన్యునా యదవర్త్యా.
యక్షన్వైషస్సువः స్వపాపమగ్నే తత్తవ పునస్తోదీపయామసి
అయిపోయినాయా? యత్తే మన్యు పరోక్తస్య పృథివీస్తేన ఆదిత్యాచ్చంజుషానాభియందో
సముద్రతాయ విద్మహే
భ్యోద్యమృతాత్ సంబభూవ
తమేంద్రో మేధయా శృణోతు
అమృతస్య దేవధారణో భూయాస
శరీరం మే విచర్షణో
జిహ్వా మే మధుమత్తమ
కర్ణాభ్యాం భూరివిస్సా
మయా దుష్టశ్చిత్రం విందతే వసుషానో యుషస్వ ద్రవిణో న మేధే.
మేధాం మయింద్రో దధాతు మేధా దేవీ సరస్వతి
అశ్వినా ఉభామాధత్తాం పుష్కరస్రజా.
సదా సుజయా మేధా గంధర్వే.
అందరికి వచ్చే.
శ్రీ లోకమాత పోచమాత ఎంతో అంతమంది అభిషేకం చేద్దాం. కలిస్తాం.
ప్రకాష్ అక్కడ ఎవరికన్నా ఇచ్చి అటు పెడతారు.
రావాలమ్మా, బయటికి రండి ఒకసారి. మీకోసం చెప్తున్నాను, ఇక్కడ నుంచి అట్లా పోవాలి, ప్రదక్షిణ అవుతుంది.
వచ్చిన తర్వాత క్రమ పద్ధతిలో జంట జంటకు ఒక్కొక్క కలశం ఇస్తారు.
రావాలి.
ఆ కలశంతో
మిమ్మల్ని పిలిచడానికే.
లోకమాత పోచమ్మ తల్లి మాతాకి ఉన్నాయో ఆ నూట ఎనిమిది జంటలకి అక్కడ అయ్యగారు ఒక కలశాన్ని ఇస్తారు. ఆ కలశాన్ని తీసుకొని జంటగా వచ్చి ఇక్కడ అభిషేకం చేసే అయ్యగారికి ఆ కలశాన్ని అందజేయాలి. దాని మీద పెట్టినటువంటి ఏ కొబ్బరికాయ ఉందో దాన్ని ప్రసాదంగా మీకు ఇస్తారు. దాన్ని తీసుకొని వెళ్ళి ఇంట్లో రక్షగా ఎరుపులో పసుపు గారిని ఒక్కొక్క ప్రశ్న వేయకుండా ముందే చెప్పడం జరుగుతుంది. ముందుగా అధ్యక్షులు, తర్వాత పాలక మండలి ఎవరినైతే నిర్ణయించి వరుస కార్యక్రమాల్లో పాల్గొని అమ్మ కృపకు పాత్రలు కాగలరు. జగదంబా మహారాజ్ఞికి.
ఓం శాంతి శాంతి శాంతిః. ఓం శన్నో మిత్రశం వరుణిః ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మృతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు ఏవ ప్రత్యక్షం బ్రహ్మాదేవమవతో అవతు మాం గౌరవం.
బయట ఇవ్వండి, గిట్ట గిట్ట వాళ్ళు నేను లేనప్పుడు మీరు పోయాలి.
అధ్యాయః సహనౌ యశః శ్యామః పంచత్వాధికరణేషు అధిరామదిజ్యోతిషమధివిద్యమధి పృథివీ పూర్వలోకం ద్యౌ అగ్నిపూర్వలోకం ఆదిత్య ఉత్తర అతాదివిద్యో ఆచార్యకో రాజనకం సంధానో ఇత్యధివిద్యో అతాధిద్వయో మాతాపూర్వలోకం పితోతాభ్రతిః ప్రజాగుం సంచారో ఇత్యధికృతం ఇతి మామా సంహితాః. య ఏవమేదామహ సంహితా వ్యాఖ్యాతమవేద యశ్చందసాం వృషభం విశ్వరూపః ఛందోభ్యో తమృతాంతం బభూవ తమేంద్రో మేధయా మృతం మే గోపాయ ఆవహంతి విదంతానాం బ్రహ్మచారి తత్పరః యశోదనేత నిత్యాః ఏయాకస్తుదోద సమాభల్లోకోపప్రవప్రిషత్పరః తస్మిన్ వివరాంగమయే తన్వం విప్రయస్వా తభ్యం చ సౌభగమాయుజస్వా సమదిశో నిషిక్తం తవే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి అవిఘ్నమస్తు. మహాగణపతయే నమః. మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
దేవాలయంలో భక్తులు దయచేసి వచ్చే లైన్ ప్రకారం బయటికి రావాలి, అందరూ బయటికి రావాలి, అందరూ బయటికి రావాలి.
Jagityal పట్టణంలో ఒకనాడు కరువు కాటకాలు వచ్చినప్పుడు సాక్షాత్తు జగన్మాతను ఇక్కడ స్థాపించుకొని అందరూ కలిసి సమిష్టిగా సనాతన వైదిక ధర్మాన్ని కాపాడుతూ అమ్మను కాపాడమని ప్రార్థన చేస్తే ఆ జగన్మాతనే లోకమాతగా, ఊరి పొలిమేర దేవతగా, పోచమ్మ తల్లిగా ఇక్కడ వెలిసి ఉన్న సంగతి లోక విదితం. అటువంటి లోకమాత యొక్క ఆలయంలో సాక్షాత్తు జగన్మాత స్వరూపము. దాని తర్వాత దక్షిణాయన పుణ్యకాలంలో స్వామి యొక్క అమ్మవారి యొక్క ఉపాసనా కాలంగా చెప్పబడి ఉంది కనుక అటువంటి ఉపాసనా కాలంలో భాగంగా ఇక్కడ ఉండేటువంటి యొక్క సేవా సమితి సభ్యులు సుమారు అరవై మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ గోపాల కాలువలోని ఒక అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరము కలిసి ఐకమత్యంగా సనాతన వైదిక ధర్మాన్ని నిలపాలి అనేటువంటి ఒక సదుద్దేశము చేత ప్రతి సంవత్సరం ఇక్కడ గోపాల కాలువల కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగా ఇవాల్టి రోజు నుంచి సుమారు ఐదు రోజుల పాటు ఇరవై నాలుగు గంటలు నిరాటంకంగా భగవంతుని యొక్క నామస్మరణ జరుగుతుంది. మొట్టమొదటగా ఈ రోజున ఉదయం పూట గణపతి పూజ, పుణ్యాహవాచన, రక్షాబంధనంతో దీక్షా స్వీకారంతో ప్రారంభమైన ఈ కార్యక్రమం ముల్లోకాలు పూజించేటువంటిగా ఏ జగన్మాత ఉందో ఆ జగన్మాతకు అభిషేకాన్ని పంచామృతాలతో, ఫల పంచామృతాలతో, అట్లాగే భక్తుల యొక్క మనో కామనలు నెరవేరడానికి ఒక నూట ఎనిమిది మంది జంటల చేత నూట ఎనిమిది కలశాల చేత అభిషేక కార్యక్రమం నిర్వహింపబడుతుంది. తదనంతరం ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా భజన ఇత్యాది కార్యక్రమాలన్నీ ప్రతినిత్యం ఉంటాయి కనుక చూసిన వారికి, చూపించిన వారికి, చేసిన వారికి, చేయించుకున్న జగన్మాత ఏదైతే ఉందో ఆ జగన్మాత యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగభాగ్యాలు, వాటితో పాటు అందరికీ కావలసింది ప్రశాంతమైనటువంటి జీవితం. అటువంటి ప్రశాంతమైన జీవితం జగన్మాత అందరికీ ఇవ్వాలని ప్రార్థన చేస్తూ జగన్మాత మహారాజ్ఞికి చివరి రోజున అమ్మవారి ప్రసాదంగా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కనుక అందులో పాల్గొని మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని అమ్మవారి యొక్క పాదాల యందు ఉంచి అమ్మ కృపకు పాత్రలు కావలసిందిగా పేరు పేరున పట్టణ ప్రజలను, పరిసర ప్రాంతాల వారిని సేవా సమితి వారు పేరు పేరున ఆహ్వానిస్తున్నారు. వారి ఆహ్వానాన్ని మన్నించి అమ్మ సేవలో అందరూ పాల్గొని తరించగ తరించవలసిందిగా కోరుతున్నాం. జగదంబ మహారాజ్ఞికి, జగదంబ విశ్వపాలిని మాతకి.